హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోడ్డు ప్రమాదాలు ప్రజల్ని భయభ్రాంతులు గురిచేస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. మొన్న ఈ మధ్య కర్నూలు వద్ద జరిగినటువంటి ప్రమాదంలో ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఆ ఘటన మరువక ముందే ఇవాళ మరోసారి రంగారెడ్డి జిల్లా తెలంగాణలో మరోసారి ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఇది ఒక రకంగా కలిచివేసే ఘటన. ఇప్పటికే ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. మొత్తం 24 మంది చనిపోతే అందులో ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు ఆడపిల్లలు, వయసుకు వచ్చిన బిడ్డలు ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. సో ఈ ఘటనకు సంబంధించి అంటే ఒక బస్సు, లారీ అంటే టిప్పరు, ఈ రెండు కూడా ఢీ కొట్టుకున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి పూర్తి వివరాలను కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో హైదరాబాద్ బీజాపూర్ హైవేపై ఇవాళ ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్ర విషాదం మిగిల్చింది. రాంగ్ రూట్లో భారీ వేగంతో ఎదురుగా వచ్చిన టిప్పర్ ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రమాద తీవ్రతకు బస్సు కుడివైపు భాగం మొత్తం నుజ్జునుజ్జు కాగా బస్సు డివైడర్ను టిప్పర్ వాహనం బస్సుపై బోల్తా పడింది. ఈ ఘోర ప్రమాదంలో ఇప్పటికే 24 మంది ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో బస్సు డ్రైవర్ దస్తగిరి బాబా, లారీ డ్రైవర్తో పాటు 7 పురుషులు, 12 మంది మహిళలు, ఒక చిన్నారి ఉన్నారు. మృతులు క్షతగాత్రుల్లో పలువురు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. తారీబాయ్ 45 సంవత్సరాలు పాపం, కల్పన 45, బచ్చన్ నాగమణి 55, హేమావత్ తాలిబాం, గుర్రాల అబిత, గుణమ్మ. ఈ విషాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు యువతులు కూడా ఉన్నారు. సాయిప్రియ, నందిని, తనూష. ఇది ఇంకా ఘోరం పాపం. వీరు హైదరాబాద్లో చదువుకుంటూ వీకెండ్ కావడంతో ఇంటికి వచ్చి తిరిగి మళ్ళా కాలేజీకి ఇవాళ సోమవారం కావడంతో వెళ్తుండడంతో బయలుదేరి వెళ్లారు. ముగ్గురిని వారి తండ్రి బస్టాండ్ వద్ద డ్రాప్ చేసిన కాసేపటికి ఈ ఘోరం జరిగింది. వీరితో పాటు బస్సు ప్రమాదంలో లక్ష్మీనారాయణపూర్ గ్రామానికి చెందిన ఎంబీఏ విద్యార్థిని అఖిల ప్రియారెడ్డి కూడా మృతి చెందింది. ఈ ఘోర ఘటనలో గాయపడిన వారిలో వెంకటయ్య, బుచ్చిబాబు, అబ్దుల్ రజాక్, వెన్నెల మరికొంతమంది క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారంట. అక్కడ జేసీబీకి సంబంధించి అక్కడ అంటే తీవ్రంగా గాయపడిన వాళ్ళు కొంతమందిని రక్షించే ప్రయత్నంలో కూడా ఒక సిఐకి కూడా తీవ్రంగా గాయాలైనట్టు తెలుస్తుంది. సో ఇంత ఘోర దుర్ఘటన జరగల కారణాలకి సంబంధించి ఇప్పటికే పోలీసులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ కూడా స్పందించింది. ముఖ్యమంత్రి కూడా వాళ్ళ కుటుంబాలకు అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అదేవిధంగానే వాళ్ళందరినీ కూడా బాధితుల కుటుంబాలకు సంబంధించి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో వరుస ప్రమాదాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున భయభ్రాంతులు గురి చేస్తున్నాయి. ప్రయాణాలు చేయాలంటేనే ఒక రకంగా చెప్పాలంటే భయకంపితులు అవుతున్నారు. బస్సు ఎక్కాలంటేనే ఆచితూచి అడుగులు వేస్తున్నారు. మొన్నటి వరకు కూడా ఈ ప్రైవేట్ బస్సుల్లో అంటేనే ఒక భయానక పరిస్థితులు రావడం జరిగింది. మరి ఇప్పుడు రోజు రోజుకు కూడా ఈ రకంగా ప్రమాదాలు జరుగుతున్న తరుణంలో చాలామంది మాత్రం భయపడుతున్నారు. సో చూద్దాం, మరి ఇంకా కూడా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. చాలామందిని కూడా ఇంకా ఆసుపత్రికి తరలించడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం.